అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel to share genuine information to everyone. ఈ వీడియోలో అయితే మనకి వచ్చినటువంటి డౌట్స్ అన్నీ కూడా రైల్వే బోర్డు వారు క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అంటే ఫ్రీక్వెన్సీ ఆస్కర్ క్వశ్చన్స్గా తయారు చేసి ఒక పీడిఎఫ్ అనేది పెట్టడం అనేది జరిగింది. ఆ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసి మనమైతే ఇంపార్టెంట్ మేజర్గా ఎక్కువ మందికి వచ్చే డౌట్స్ అనేవి, నా కామెంట్లో వచ్చే డౌట్స్ అనేవి అయితే నేను వీడియో అయితే చేస్తున్నానండి. చూసుకుంటే మనకి ఇది South Central Railway Secunderabad official website అండి. ఇక్కడ చూసుకోండి, frequently asked question CN RPF constable and SI. ఓకేనా? ఇక్కడ క్లిక్ చేసి అయితే పీడిఎఫ్ని డౌన్లోడ్ చేస్తున్నాను. డౌన్లోడ్ చేశాక మనం అయితే అందులో ఉన్న ఇంపార్టెంట్వి అంటే ఎక్కువ మందికి వచ్చే, అంటే మనం అప్లికేషన్లో ఎక్కడ మిస్టేక్స్ చేస్తామో అలాంటి డౌట్స్ అయితే మాకు 7 లేదా 8 నేనైతే రాసి ఉంచుకున్నానండి. అవి అయితే మాత్రం డిస్కషన్ చేద్దాం. ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తే కనుక ఖచ్చితంగా అయితే మీకు అన్ని డౌట్స్ క్లియర్ అయిపోతాయండి. మీరు టెక్నీషియన్ ఏఎల్పీకి చేసిన తప్పులు అయితే చేయకుండా అప్లై అనేది చేసుకోవచ్చు. చూసుకోండి, నేనైతే డౌన్లోడ్ అనేది చేస్తున్నాను. ఇది మనకి పీడిఎఫ్ అండి. ఓకేనా? మన వీడియోని చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఇంకెవరైనా ఉంటే కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. ఎటువంటి గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ అయినా, ప్రిపరేషన్ వీడియోస్ అయినా, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అయినా, ఎగ్జామ్ స్ట్రాటజీ అయినా, ప్రిపరేషన్ స్ట్రాటజీ అయినా మన ఛానల్ అనేది డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇక టాపిక్లోకి అయితే వెళ్దామండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అన్ని డౌట్స్ క్లియర్ అయ్యి అంతకుముందు చేసినటువంటి తప్పులని చేయకుండా ఉంటుందండి. ఓకేనా? వీడియో అయితే ఎండ్ వరకు చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. మనకి అప్లికేషన్ ఓపెనింగ్ డేట్ అనేది చూసుకోండి, 15/4/2024. క్లోజింగ్ డేట్ అనేది 14/5/2024. మోడిఫికేషన్ డేట్ ఎప్పుడైతే కనుక చూసుకోండి, మోడిఫికేషన్ డేట్ అనేది 14th మనం క్లోజింగ్ డేట్ అయిపోతే 15th నుంచి 24 అంటే 10 డేస్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇందులో క్రియేట్ అండ్ అకౌంట్లో ఏ డీటెయిల్స్ అయితే మనం ఇచ్చామో ఆ డీటెయిల్స్ అయితే మార్చడానికి అయితే వీల్లేదు. మనం ఏదైనా మోడిఫై ఆ డిలీట్ చేయాలంటే కనుక 250 రూపీస్ అనేది పే చేసి అయితే మోడిఫికేషన్ చేసుకోవాలి. ఈ ఫీజు అనేది మాత్రం not refundable అని, మనకైతే రివర్స్ అనేది రాదు, రీఫండ్ అనేది అవ్వదు. కాబట్టి అప్లై చేసేటప్పుడే జాగ్రత్తగా అప్లై చేసుకోండి. ఈ వీడియో మీరు ఎండ్ వరకు చూస్తే కనుక మీరు అప్లై చేసేటప్పుడు మీకు చాలా యూజ్ అవుతుందండి, ఎలాంటి తప్పులు చేయకుండా. ఓకేనా? చూడండి, 11th question చూడండి, who are all eligible for fee reduction అంటే ఎవరెవరు ఫీజు రిడక్షన్కి ఎలిజిబుల్ అంటే కనుక ఎస్సీ వారు, ఎస్టీ వారు, ex service man, female, minorities, economically backward class అంటే ఈబీసీ అనుకున్నాం కదా. అయితే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
ఈబీసీ వాళ్ళు ఎలిజిబుల్ ఎప్పుడు మీరు ఈబీసీ అనేది ఎస్ పెట్టుకుంటే కనుక, కానీ ఎస్ పెట్టుకుంటే మనం డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో అయితే మాత్రం బిలో 50,000 ఇన్కమ్ ఉన్నటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తీసుకురావాల్సి ఉంటుందండి. కాబట్టి మీరైతే ఈబీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మాత్రం నో అని పెట్టుకుంటే మంచిదండి. 250 రూపీస్ చూసుకుని అయితే ఇబ్బందులకు గురి కాకండి. చూసుకోండి, 13th question అనేది నేను ఆల్రెడీ ఏఎల్పికి కానీ టెక్నీషియన్కి కానీ అకౌంట్ నేను క్రియేట్ చేసుకున్నాను. నేను మళ్ళీ క్రియేట్ చేసుకోవాలంటే కనుక నో అండి, అవసరం లేదని చెప్పారు. ఆల్రెడీ అకౌంట్ వన్స్ క్లియర్ చేసుకున్న తర్వాత మీరు ఆల్రెడీ have an account దగ్గరికి వెళ్ళి మీ యూజర్ ఐడి are పాస్వర్డ్ని ఎంటర్ చేసి అయితే లాగిన్ అయితే అవ్వండి. లాగిన్ అయితే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ప్రీ డిఫరెంట్గా రావడం జరుగుతుంది. అందులో మీరు మీ పోస్ట్ ప్రిఫరెన్స్ అయితే పోస్ట్ ప్రిఫరెన్స్, క్వాలిఫికేషన్ అయితే క్వాలిఫికేషన్స్ యాడ్ చేసుకొని ఫీజు పే చేస్తే సరిపోతుందండి. ఓకేనా? మళ్ళీ మళ్ళీ అయితే క్రియేట్ అనేది చేయాల్సిన లేదు. ఒకసారి క్రియేట్ చేస్తే అన్ని నోటిఫికేషన్లకి అదైతే సరిపోతుంది. ఇకపోతే 15th కొంచెం చూడండి, వెరీ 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 ఇంపార్టెంట్ అండి. Can I edit create an account details after account is created? అంటే తర్వాత మోడిఫికేషన్ లింక్ ఇచ్చినప్పుడు ఎడిట్ చేసుకోవచ్చు అంటే కనుక మనం అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు ఏ డీటెయిల్స్ అయితే ఇస్తున్నామో చూసుకోండి. ఈమెయిల్ ఐడి కానీ, ఫోన్ నెంబర్ కానీ, నెక్స్ట్ మన నేమ్ కానీ, ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఇవి ఏవి కూడా ఒకసారి అకౌంట్ క్రియేట్ అయిపోయిన తర్వాత అయితే మళ్ళా మళ్ళా ఎడిట్ కానీ మోడిఫికేషన్ కానీ చేసడానికి అయితే అవకాశం లేదు. కాబట్టి క్రియేట్ అన్ అకౌంట్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని అయితే చేస్తే మంచిది. మీరు క్రియేట్ అన్ అకౌంట్ కాకుండా మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా ఎడిట్ అయితే చేసుకోవచ్చండి. కానీ క్రియేట్ అన్ అకౌంట్లో ఏ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుందో ఆ డీటెయిల్స్ అయితే ఎడిట్ చేయడానికి మనకైతే అవకాశం అనేది లేదు. చాలామంది ఏమనుకుంటారంటే ఆధార్ కార్డు ఎందుకు సార్, ఆధార్ కార్డు లేకుండా పర్లేదంటే, ఆధార్ కార్డు ఉంటే ఏంటంటే మనం ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు కానీ లేదా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు కానీ అన్నప్పుడు అయితే మనకి ఈజీగా ప్రాసెస్ అనేది కంప్లీట్ అవ్వడానికి అనేది ఆధార్ కార్డు అడుగుతున్నారండి. ప్రతి దగ్గర కూడా మనకి ఎగ్జామ్ హాల్ లోన్కి వెళ్ళేటప్పుడు బయోమెట్రిక్ తీసుకుంటారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు బయోమెట్రిక్ తీసుకుంటారు, పీఈటీకి పిఎంటీకి అన్నిటికీ కూడా బయోమెట్రిక్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆధార్ కార్డుతో మనం వ్యాలిడేషన్ చేసుకుంటే మంచిది. క్యాస్ట్ సర్టిఫికేటు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అనేది అప్లోడ్ చేయడం అనేది చెప్పడం జరిగింది. ఎవరికైతే ఫ్రీ ట్రావెల్ పాస్ కావాలో వాళ్ళు ఏం చేయాలంటే కనుక చూసుకోండి, మీకు అది అప్లోడ్ అవ్వట్లేదంటే కనుక పీడిఎఫ్ ఫార్మేట్లో లేకుండా ఉండే అప్లోడ్ అవ్వదు. పీడిఎఫ్లో ఉండి next up to 500 KB below ఉంటేనే మనకు అవుతుంది, అబవ్ ఉంటే అప్లై అయితే అవ్వదు. ఏదైతే గుర్తుపెట్టుకోండి. అక్కడైతే చాలా జాగ్రత్తగా చూడండి. 20th కొంచెం చూడండి. What is EBC? EBC అంటే కనుక ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్. వాళ్ళు ఎవరంటే కనుక వాళ్ళ యాన్యువల్ ఇన్కమ్ అనేది 50,000 కంటే బిలో ఉంటేనే వాళ్ళు ఈబీసీ కేటగిరీ కింద వస్తారు. ఇక్కడైతే కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి. ఈబీసీ అంటే ఏంటి, ఓబీసీ అంటే ఏంటి, ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ అంటే ఏంటి. మీకు ఈబీసీ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే కనుక చూసుకోండి. What are the benefits to given EBC? EBC వల్ల బెనిఫిట్స్ ఏంటంటే కనుక మీకు ఎటువంటి రిజర్వేషన్స్ ఉంటాయంటే కనుక EBC candidates are given fees concession only. ఇదైతే జాగ్రత్తగా చూసుకోండి. ఈబీసీ వాళ్ళకంటే ఓన్లీ ఫీజు కన్సెషన్ మాత్రమే ఉంటుంది. ఎగ్జామ్లో కానీ కట్ ఆఫ్లో కానీ ఎటువంటి రిజర్వేషన్ కూడా ఉండదు. కాబట్టి ఎవరెవరైతే ఈబీసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే నో పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనం ఇప్పుడు ఎస్ పెట్టుకొని 250 రూపాయలు గురించి చూసుకుంటే రేపొద్దున్న మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్లో అనేది 50,000 కంటే బిలో ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఎక్కడ కూడా ఇవ్వట్లేదు. మీరు తెచ్చుకోగలంటే కనుక ఎస్ పెట్టుకోండి, మీకు 250 రూపాయలు తగ్గుతుంది. మనం 500 పే చేసినా సరే ఫీజు కన్సెషన్ నో పెట్టుకొని 500 పే చేసినా సరే మనం ఎగ్జామ్ రాశాక 400 అనేది రీఫండ్ అయిపోతుంది. కాబట్టి మనం 100 రూపాయలు పే చేసినట్టు అదైతే గుర్తుపెట్టుకోండి. 250 రూపాయల గురించి అయితే మీరు ఆలోచించి ఇబ్బందులు అయితే పడొద్దండి, ఓకేనా? ఇదైతే జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈబీసీకి ఓబీసీకి ఈడబ్ల్యూఎస్కి కన్ఫ్యూజ్ అనేది అవ్వకండి. చూసుకోండి, 34 కొంచెం చూడండి, ఇది కూడా ఇంపార్టెంట్ అండి. ఎక్కువ ఎక్కువ కామెంట్స్ నాకు వచ్చే క్వశ్చన్ ఇదని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు దీని గురించి అయితే. చూసుకోండి, 34 అంటే if candidates have their community certificate in state format are they eligible to apply. అంటే మన దగ్గర అయితే సెంట్రల్ ఫార్మేట్ లేదు, స్టేట్ గవర్నమెంట్ ఫార్మేట్లో క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంది. నేనైతే అప్లై చేసుకోవచ్చా లేదంటే కనుక మనమైతే స్టేట్ గవర్నమెంట్ సర్టిఫికేట్తో కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. చూసుకోండి, candidates having certificates issued by the state government for SC, ST, OBC, non creamy layer all eligible to apply subject to the condition. Condition ఏంటంటే కనుక the same community should be available in central government notice list on closing date of application 14th May 2024. మనకేంటంటే కనుక కొన్ని కేటగిరీస్ వాళ్ళు ఏంటంటే స్టేట్ గవర్నమెంట్లో బీసీ కిందకనేది రావడం జరుగుతుంది. కానీ సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళకి ఓబీసీ ఉండదు. వాళ్ళకి ఏంటంటే అన్రిజర్వ్డ్లోకి వెళ్తారు. అంటే స్టేట్ గవర్నమెంట్లో బీసీలో ఉండి సెంట్రల్ గవర్నమెంట్లో ఓబీసీ లిస్ట్లో కనుక మీ క్యాస్ట్ అనేది ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. ఎప్పుడు స్టేట్ గవర్నమెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే. కానీ మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో మాత్రం మీరు ఇప్పుడు ఏ క్యాస్ట్ సర్టిఫికేట్తో అప్లై చేస్తున్నారో ఆ సర్టిఫికేట్తో పాటు రీసెంట్గా చేసినటువంటి ఓబీసీ సర్టిఫికేట్ కూడా ఉండాల్సి ఉంటుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. అప్లై చేసుకోవద్దని లేదు, చేసుకోవచ్చు క్యాస్ట్ సర్టిఫికేట్తో. చాలామందికి ఉన్న పెద్ద డౌట్ అంటే కనుక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి. అందులో అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్లో మంత్ ఇయరే ఉంది, డేట్ లేదు. చూసుకోండి, what date should I enter the application if only month and year, only month and year ఉన్నాయంట, డేట్ లేదంట, ఏ డేట్ అనేది చేయమంటారంటే కనుక మనం చూడండి, 10th క్లాస్లో కానీ, ఇంటర్లో కానీ, డిప్లొమాలో కానీ, బీటెక్లో కానీ, డిగ్రీలో కానీ మనకి సర్టిఫికేట్స్లో ఇష్యూయింగ్ తేదీ అనేది ఉంటుంది. లేదు కనిపించట్లేదు, లేకపోతే కొన్ని కొన్ని సర్టిఫికేట్స్లో లేదంటే కనుక మనకి మంత్ ఇయర్ అనేది ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే మంత్లో ఉండే చివరి తేదీ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూసుకోండి, ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఇదంతా ఏప్రిల్ 2022లో సర్టిఫికేట్ ఇష్యూ అయిందంట. అప్పుడు డేట్ ఏంటి వేసుకోవాలి, ఏప్రిల్లో లాస్ట్ డేట్ ఏమవుతుంది, 30 రోజులు. ఏప్రిల్ మంత్ అనేది 30 రోజులు కాబట్టి 30/4/2022 అనేది వేసుకోవడం జరిగింది. ఒకవేళ మే నెలలో మీ సర్టిఫికేట్ వస్తే కనుక మే అంటే ఎన్ని రోజులు, మేలో 31 డేస్ కాబట్టి 31st May 2022 అనేది వేసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఫిబ్రవరిలో వస్తే కనుక 28 వేసుకుంటారు. ఓకేనా? సింపుల్గా ఏం చెప్తారంటే మంత్లో ఉండే లాస్ట్ డేట్తో మంత్ ఇయర్ అనేది లింక్ చేసుకుని అయితే వేసుకోవాలని అంటున్నారు బోర్డు వారు. ఇదైతే గుర్తుపెట్టుకోండి, అంతేగాని ఇయర్ లేదనేసి కన్ఫ్యూజ్ అయ్యి ఏదో ఒక డేట్ అయితే వేయకండి. వాళ్ళు ఒక స్పెసిఫిక్ డేట్ ఇచ్చినప్పుడు అది మాత్రమే వేస్తే మనకు మంచిది. రేపొద్దున మనం ఏ డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాలంటే కనుక ఎస్సీ ఎస్టీ వారు అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాలి. అది కూడా next passport size photo upload చేయాలి. అది కూడా వైట్ బ్యాక్గ్రౌండ్ అనేది ఉండాలి. నెక్స్ట్ సిగ్నేచర్ అనేది అంటే రీసెంట్ పాస్పోర్ట్ అండి, 6 months బిఫోర్గా ఉండే పాస్పోర్ట్ అనేది తీసుకుంటే మంచిది. సిగ్నేచర్ కూడా విత్ వైట్ బ్యాక్గ్రౌండ్తో ఉంటే మంచిది. సైజెస్ ఆల్రెడీ చెప్పానండి. ఫోటో అయితే కనుక 30 to 70 KB JPG ఫార్మేట్లో ఉండాలి. సిగ్నేచర్ కూడా 30 to 70 KB JPG ఫార్మేట్లో ఉండాలి. ఇక క్యాస్ట్ సర్టిఫికేట్లు అయితే కనుక 500 KB PDF ఫార్మేట్లో అనేది ఉండాలని చెప్పాను. చూసుకోండి. అప్లై చేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన డాక్యుమెంట్స్ అనేది వీడియో చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడవాలంటే చూడండి. మీ దగ్గర ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటేనే మీరైతే ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ చేయండి, లేకపోతే ముందు రెడీ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఎందుకంటే మనకు చాలా టైం టేకన్ అయిపోయి అప్లికేషన్ అనేది బ్యాక్ అయిపోవడం జరుగుతుంది. ఓకేనా? చూసుకోండి. Photo 30 to 70 KB, signature కూడా 30 to 70 KB అయితే గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. Size photograph should not be older than 6 months, అంటే లాస్ట్ 6 months కంటే ముందు అయితే ఉండకూడదు. డేట్ కూడా ఇచ్చే చూడండి, 16/10/2023 లోపుదైతే ఉండకూడదు. ఆ తర్వాత తీసిన అయితే బెటర్ అంటున్నారు. Scanned JPG image candidate signature and running hand writing. చాలామంది ఏంటంటే టెక్నీషియన్ హెల్ప్కి అప్లై చేసినప్పుడు క్యాపిటల్ లెటర్స్లో కూడా సిగ్నేచర్ చేసి అయితే అప్లోడ్ చేశారండి. అలాగైతే చేయకూడదు. మీకు ఓన్ హ్యాండ్ రన్నింగ్ అంటే రన్నింగ్ హ్యాండ్ రైటింగ్లో ఉంటే అప్లోడ్ అనేది చేయాలి, లేకపోతే మీ అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. All dimensions for passport size photograph and signature displayed in the upload profile. ఓకేనా? అక్కడైతే ఉంటుంది, చూసుకోండి జాగ్రత్తగా. ఫోటో ఎప్పుడు ఇన్వాలిడ్ అనేది అవుతుందంటే కనుక not as per prescribed specifications అంటే ఏంటంటే ఆ జేపీజీ ఫార్మేట్లో ఉండకపోయినా సరే, 30 to 70 KB మధ్యలో ఉండకపోయినా సరే, రెజల్యూషన్ కరెక్ట్గా ఉండకపోయినా సరే, అంటే మనకి ఫుల్ బాడీ వ్యూ మొత్తం ఫేస్, మనకి ఫోటో అంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటే ఫేస్ మాత్రమే కనిపించాలి, అంతేగాని ఫుల్ బాడీది లేకపోతే ఏదో మనం స్టైల్ తీసుకున్నప్పుడు షార్ట్స్లో తీసుకున్నట్టుగా ఓన్లీ వన్ సైడ్ ఫోటో అలాంటివి అయితే ఉండకూడదు. అలాంటివి అయితే మీకు రిజెక్ట్ చేయడం జరుగుతుంది.
ఇకపోతే మనకి సిగ్నేచర్ ఎప్పుడు ఇన్వాల్వ్ అవుతుంటే కనుక చూసుకోండి, బ్లాక్ లెటర్స్ are capital లెటర్స్లో signature అనేది ఉండకూడదు. రన్నింగ్ హ్యాండ్ రైటింగ్లో మాత్రం ఉండాలి. క్లారిటీ అనేది బాగుండాలి. పూర్ రెజల్యూషన్లో మనకి 30 to 70 KB మధ్యలో ఉండాలి. జేపీజీ ఫార్మేట్లో ఉంటేనే మనకి సిగ్నేచర్ అనేది రిజెక్ట్ అవ్వకుండా అప్లోడ్ అనేది అవడం జరుగుతుంది. ఇకపోతే వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ అండి, అందరూ దీని గురించి అయితే ఎదురు చూస్తాను అనుకుంటున్నాను. అయితే ఎగ్జామ్ లాంగ్వేజ్ అనేది తెలుగులో ఉంటుందా, ఇంగ్లీష్లో ఉంటుందా, ఎన్ని లాంగ్వేజ్లు ఉంటుందా కనుక 50 కొంచెం చూడండి. Where should I choose my exam language in exam language? మనకి 15 భాషలు అయితే ఎగ్జామ్ అనేది జరగడం జరుగుతుంది. మీరు ఇంగ్లీష్, ఓన్లీ ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటే కనుక ఓన్లీ ఇంగ్లీష్ అనేది ఉంటుంది. కానీ CBT questions will be displayed in the chosen language and English. అంటే మీరు ఏదైనా ఇంగ్లీష్ కాకుండా హిందీ సెలెక్ట్ చేసుకుని అనుకోండి, హిందీ ప్లస్ ఇంగ్లీష్ అనేది మీకు వస్తుంది. తెలుగు సెలెక్ట్ చేసుకుంటే తెలుగు ఇంగ్లీష్ వస్తుంది. కానీ ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటే మాత్రం ఓన్లీ ఇంగ్లీష్ అనేది రావడం జరుగుతుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. మీరు తెలుగు సెలెక్ట్ చేసుకుంటేనే తెలుగు ప్లస్ ఇంగ్లీష్ అనేది వస్తుంది, లేదంటే కనుక ఓన్లీ ఇంగ్లీష్ అనేది వస్తుంది. ఇదైతే గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా అనేది ఎగ్జామ్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి. అంతేగాని తెలుగులో ఎగ్జామ్ ఉండదు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కదా, ఇంగ్లీష్లో ఉంటుందని భయపడి అప్లై చేయడం మానేయకండి. అప్లై చేసినప్పుడు కూడా నేను స్టెప్ బై స్టెప్ వీడియో అనేది చేయడం జరిగింది. దానికి ముందు ఏ డాక్యుమెంట్స్ కావాలో దానికో వీడియో చేశాను. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడడం అంటే చూసి అయితే అప్లై చేయండి. కంగారు పడి అప్లై చేసి మిస్టేక్స్ అయితే చేయకండి, ఎందుకంటే అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఓకేనా? మనం ఏదైనా జాబ్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎంత జాగ్రత్తగా ప్రిపేర్ అవుతామో ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు దానికి కూడా అంతే జాగ్రత్తగా అయితే అప్లై చేస్తే మన మిస్టేక్స్ లేకుంటే మనకు ప్రాబ్లం ఉండదండి. మనకి ఎగ్జామ్లో మంచి మార్క్స్ ఉండి మన అప్లికేషన్లో ఉండవన్నీ రాంగ్స్ అయితే కనుక రేపు పొద్దున్న డాక్యుమెంట్ వెరిఫికేషన్లో చాలా తలకాయ నొప్పులండి. ఓకేనా? మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక చూసుకోండి. హెల్ప్ లైన్ నెంబర్ అనేది ఇచ్చారు, 2 నెంబర్లు అనేది ఇచ్చారు. 10 AM to 5 PM అంట. ఆల్ వర్కింగ్ డేస్లో అనేది అవి అవైలబుల్గా ఉంటాయంట. ఈమెయిల్ కూడా ఉంది, మీరు దాన్ని మెయిల్ చేసి రిప్లై అనేది ఇస్తారు. ఇంకా లేదనుకుంటే కనుక మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా 100% అయితే కొంచెం లేట్ అయితే అవుద్దేమో కానీ నేను నా డ్యూటీలు ఉంటే రిప్లై చేయడం కావద్దు. డ్యూటీలో లేనప్పుడు మాత్రం నేను ఇంటికి వచ్చేగానే రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. మధ్య మధ్యలో బ్రేక్ టైమ్స్ కూడా రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. కానీ మిస్టేక్స్ అయితే అప్లోడ్ చేయకండి. ఓకేనా? టైం ఇంకా మనకు చాలా టైం ఉంది. వీడియో చూడండి, వీడియో చూసి ఇంకా డౌట్ ఉంటే ఇంకా నాకు కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. ఓకేనా? Thank you very much. మీకు ఇన్ఫర్మేషన్ అనేది జెన్యున్గా యూస్ఫుల్గా ఉందనుకుంటే కనుక తప్పకుండా అయితే ఒక లైక్ అనేది చేయండి. షేర్ చేస్తే మీ ఫ్రెండ్స్కి కూడా ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్టు కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అనేది త్వరగా అందించడం అనేది జరుగుతుంది. Thank you very much.